Learn more easy. Learn more easy.
అనగనగనగా ఒక ఊరిలో ఒక బంగాళదుంప, ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, ఒక ఐస్ క్రీం ఉండేవారు. వీళ్ళు నలుగురు ఎంతో మంచి స్నేహితులు. వీళ్ళు నలుగురు ఒకరోజు వీధిలో ఆడుకుంటూ ఉండగా అసలే ఎండాకాలం కావడంతో ఆ ఎండవేడికి ఐస్ క్రీం కరిగి చనిపోయింది. ఐస్ క్రీం చనిపోవడంతో మిగిలిన ముగ్గురు స్నేహితులు ఎంతో బాధపడి ఏడ్చారు. బంగాళదుంప, టమాటా, ఉల్లిపాయ నడుచుకుంటూ బాధపడుతూ వెళ్తూ ఉండగా దారిలో ఒక ఎద్దుల బండి వచ్చి
బంగాళదుంపను తన చక్రాలతో తొక్కుకుంటూ పోయింది. ఇంకేముంది, బంగాళదుంప చితికిపోయి చనిపోయింది. బంగాళదుంప చనిపోవడంతో టమాటా మరియు ఉల్లిపాయ ఎంతో బాధపడి ఏడ్చారు. టమాటా, ఉల్లిపాయ నడుచుకుంటూ వెళ్తూ ఉండగా దారిలో ఒక అబ్బాయి పరిగెత్తుకుంటూ వచ్చి టమాటాని తన కాలితో తొక్కివేయడంతో టమాటా కూడా చితికిపోయి చనిపోయింది. టమాటా కూడా చనిపోవడంతో ఉల్లిపాయ ఎంతో బాధగా ఏడుస్తూ ఉంది. సాయంత్రం వరకు అలాగే ఏడుస్తూ కూర్చుని ఉంది. ఈలోగా తనకి ఆకాశంలో దేవుడు ప్రత్యక్షమయ్యి, ఉల్లిపాయ ఉల్లిపాయ ఎందుకు ఏడుస్తున్నావు? నీ బాధకి అసలు కారణం ఏమిటమ్మా అని అడగగా ఉల్లిపాయ, దేవుడా ఏం చెప్పమంటావు, మేము నలుగురు ఎంతో మంచి స్నేహితులము, కానీ ఒకరికొకరు కాకుండా పోయాము. ఐస్ క్రీమ్ చనిపోయినప్పుడు నేను, టమాటా, బంగాళదుంప కలిసి ఏడ్చాము. బంగాళదుంప చనిపోయినప్పుడు టమాటా నేను కలిసి ఏడ్చాము. టమాటా చనిపోయినప్పుడు కనీసం నేనైనా ఏడ్చాను, కానీ నేను చనిపోతే
నా కోసం ఏడవడానికి నాకు ఒక్క స్నేహితులు కూడా లేరు అని చెప్పుకుంటూ బాధపడుతూ ఏడ్చింది. అప్పుడు భగవంతుడు, ఏడవకు తల్లి, నువ్వు బాధపడకు. నిన్ను ఎవరైనా చంపాలని ప్రయత్నించినా, అంటే కోయడానికి ప్రయత్నించినా, ఒలవడానికి ప్రయత్నించినా వాళ్ళే ఏడుస్తారు, వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఏడుస్తారు అని వరం ఇచ్చి భగవంతుడు మాయమైపోయాడు.
అందుకే అనుకుంటా ఉల్లిపాయని కోస్తే కన్నీళ్ళు వస్తాయి.